ముఖ్య ఉద్దేశం సార్, ప్రభుత్వ పాఠశాలటువంటి పిల్లలు సాయంత్రం పూట హోంవర్క్ని ఫుల్ఫిల్ చేసి వాళ్ళని మరలా ప్రభుత్వ పాఠశాలకు పంపే విధంగా కృషి చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే డ్రాప్ అవుట్ అనేది తగ్గించేసి, అంబేద్కర్ చెప్తా ఉంటారు ఆయన, the education liberation, విద్యని విముక్తి కోసం అని చెప్పేసి చెప్పినటువంటి విధానం. ఎందుకంటే లక్ష్మి కొందరిది, సరస్వతి అందరిది. అంటే డబ్బు కొంతమంది ఉన్నప్పుడు కూడా తెలివితేటలు ఎవరబ్బా సొత్తు కాదన్నది ఉదాహరణ అంబేద్కర్ గారే. ఇంకోటి స్లోగన్ మా బాలబాటలో, నేను ఎవరికంటే తక్కువ కాదు, నాకంటే ఎవరు ఎక్కువ కాదు అనేది ఒక మెయిన్ కాన్సెప్ట్తో చిన్నప్పటి నుంచి కూడా ఒక ఐడియాలజీని పెంపొందిస్తాం సార్. ఎందుకంటే ఇది హ్యూమానిటీ, సోషల్ ఈక్వాలిటీ, సామాజిక సమానత్వం అనేది ముఖ్య ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. అలాగే యూత్ అంటే యువకులు అంటే 18 ఏళ్ళు ఉన్నటువంటి పిల్లలు మొత్తం కూడా నుంచి ఈ దేశం సంపద, భారత సంపద అనేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క నడవలసిన రావాలనేటువంటి నేర్పించి, ఎడ్యుకేషన్ అనేది జీవితంలో మరి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎన్ని కష్టాలున్నా నష్టాలున్నా చదువుకోవడం చాలా విషయం అది. ఆ చదువు అనేది ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో మరి ఇప్పటికీ రాజ్యాంగం భారతదేశ స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటినప్పుడు కూడా అనుకున్న స్థాయిలో ఇంకా దాన్ని అభివృద్ధి జరగలేదు కాబట్టి దాని ప్రభుత్వంతో పాటు మా వంతు చిరు సహకారంతో కార్డ్ సంస్థ అనేది మేము ఏరియాలో పనిచేస్తూ ఉన్నాం. గత 20 ఇయర్స్ కూడా మేము పనిచేస్తూ ఉన్నాం ఏరియాలో. సో దీన్ని బేసిస్ చేసుకొని చాలా అటువంటి గురుకుల పాఠశాల అనేవాడిని మేము మెయిన్ మోటివ్గా తీసుకొని పనిచేస్తున్నాం సార్. ఇంకా social welfare, BC welfare, tribal welfare, అట్లాగే నవోదయ పాఠశాలలో, ఎందుకంటే అందరికీ మనం ఆర్థికంగా డబ్బు ఇవ్వలేము కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన అవకాశాలని పిల్లలకి మనం ఒక మోడల్ పేపర్ ఫ్రీగా మనం గత 2 ఇయర్స్ ఏదైతే ఉందో ఆ 2 ఇయర్స్ కూడా ఆ పేపర్స్ మోడల్ పేపర్లు వేసుకొని ఓఎంఆర్తో ఫ్రీగా బాలబాటలో మేము పంపిణీ చేస్తాం sir. Education main purpose education మీదే మేము పనిచేస్తూ ఉన్నాం. దాంతోపాటు కూడా వాళ్ళ యొక్క నీడ్స్ ఏదైతే 9th 10th పిల్లలు ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి సోప్ కానీ లేకుంటే ఆయిల్ కానీ పౌడర్ కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు అనుకోని టైంలో పేరెంట్స్ కొనరు కాబట్టి దాన్ని కూడా పిల్లలకి మేము ఇస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మాచర్ల ఏరియాలో, మాచర్ల ప్లస్ ఈ ఏరియాలో దాదాపుగా 25 మంది ఆర్గనైజర్లు ఉన్నారు. అట్లాగే దుర్గి మండలం కూడా ప్రసాద్ ఏరియాలో అక్కడ కూడా ఒక 25 మంది డివోలు ఉన్నారు. అట్లా కారంపూడి ఏరియాలో అట్లా అన్ని టోటల్గా పల్నాడు జిల్లా మొత్తం కూడా మరి కార్ సంస్థ అనేది పనిచేస్తూ ఉన్నాం. సో మరి ముఖ్యంగా నేను కూడా ఆ సంస్థలో చదువుకున్నాను, విద్యార్థిగా చదువుకుని అక్కడే గత 30 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తూ ఉన్నాము. స్టూడెంట్గా ఉండి అక్కడే మరి ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉన్నాం. ఇది ఒక 47 సంవత్సరాల నుంచి కూడా క్రితమే ఈ సంస్థని స్థాపించారు. ఎందుకంటే మనిషి యొక్క దశలు అనేవి 3, 4, బాల్యము, యవ్వనం, వృద్ధాప్యం, కౌమార దశ. ఈ 4 దశల్లో కూడా మనిషి సంపూర్ణ అభివృద్ధి చెందాలంటే ముందు మానసికంగా మన యొక్క దాన్ని మార్పు చెందితేనే అభివృద్ధి చెందుతామని చెప్పి లక్ష్యంతోనే పనిచేస్తూ ఉన్నాం సార్. సో ముందుగా ఈ కార్యక్రమాన్ని మరి ముఖ్యంగా కమిషనర్ గారికి thanks చెప్తూ ప్రసాద్ గారిని, డిబిఎస్ ప్రసాద్ గారిని, దళిత సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ప్రసాద్ గారిని మాట కోరుతా ఉన్నాం.